ఎలా?
పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి.
చెప్తాను నేను అసలు రేపు మనం మనకా మనం మనం ఏం చేసుకుంటాం సామే. తీసుకెళ్ళే పాలేడే పాలే. వాళ్ళు పోయే వరకు నువ్వు నన్ను ముట్టుకోకు. నాకు అసలుకి లేనిపోనివన్నీ టంగ్ టంగా లేచిపోతాయి, లేనిపోనివన్నీ టంగ్ టంగా లేచిపోతాయి.
సవారీ
వస్తవ పిల్లు ముద్దిస్తవ హల్లు.
మొగుడు మొగుడు అన్న మొగతనం మీద
కన్యాకుమారి కరంగే సవారే.
ఇప్పుడు ఏం భయపడుతుంది? రాదు, అది భయపడుతుంది నాకు. రాదు, అది భయపడుతుంది నాకు.
నీ జంక్షన్ లో ఫంక్షన్ పెడితే పిల్ల గోల పెడతావ తల్లో.
ఏ మమ్మీ గిమ్మి నాయరే అయిపోయిన తర్వాత ఏదైనా.
వచ్చిందాయి ఫీలింగ్స్, వచ్చిందాయి ఫీలింగ్స్.
ఏ చీర కట్టుకో.
చీర గీరనే.
ఎక్కడున్నా లంగిసా?
చీర గీరనే.
ఎక్కడున్నా లంగిసా?
కొట్టు కొట్టు కొబ్బరికాయ ప్రేమకి ముందు.
అక్క అక్క నాకైతలేదు అక్క, అక్క నాకైతలేదు అక్క.
అబ్బా ఇది ఏమి వాన.
అరే ఆగే, నేను రేపు చేయాలి. ఎంత చేస్తారే తల్లే, ఎంత చేస్తారే తల్లే.
గంగూలీ సందులో గజ్జెల గోల, బెంగాలీ చిందులో.
ఈమె నా మీద పడుతుంది. అయ్యగారు
అయ్యగారు చెప్పిర్రా నీకు? ఏమని నా మీద పడుకోమనా? ఏమని నా మీద పడుకోమనా?
మీద పడే చినుకుల మల్లె చిరు ముద్దులు పెట్టి శృతి చేయ.
మాకు బస్సులు కార్లు, మాకు బస్సులు కార్లు.
కవలారి ఎక్కొస్తావు ఏదైనా ఎక్కేసిరా.
గంగూలీ సందులో గజ్జెల గోల.
ఎలా?
పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి.
అది సో గాయస్, ఇన్ని రోజులు పండు నాకు ఎంత దమా ఖరాబ్ చేసిందో ఇవన్నీ లైట్ లైట్ బాధ అవుతుంది. ఇవన్నీ పక్కన పెడితే భయ్ ఈరోజు కొంచెం మైండ్ అంతా కొంచెం బాగా దమా ఖరాబ్ ఉంది. అందుకని ఈరోజు అందరినీ నవ్విద్దాం, మజా చేద్దాం అనుకున్నా. తెలుసు కదా ఏం పట్టుకొచ్చిందో. ఆహా, ఈ మల్లెపూలు ఇంత సువాసన కింద ఉంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
మల్లెపూలు గొల్లమన్నవి పక్కలోన.
ఆ టైంలో సువాసన ఉంటేనే ఇంకా సువాసనగా నడుస్తుంది. సో ఇప్పుడు నేను ఏం స్టంట్లు చేస్తలేదు, మీరు ఏం టెన్షన్ పడకండి, జస్ట్ ఆట పట్టిద్దామని ఫిక్స్, ఓకేనా? అయ్యో పండుతో ఈ పాలు మరగబెట్టమంట, ఈరోజు ఫస్ట్ నైట్ అంట, ఏదేదో అంట, కానీ ఏమీ చేయ ప్లీజ్, నేను ఏం చేయ ప్లీజ్, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్, నవ్వి నీకనే మజాగా ఆడతా, మళ్ళీ తింగతాను కామెంట్లో, ఓకేనా? ఈరోజు పెళ్ళైన సందర్భంగా punch punch yo punch is nice, లోపల drawer is there, it's all okay, everyone wears drawer, okay, let's go today. సప్రిద్దాం ఈరోజు, సప్రిస్తాను నేను సప్రిపోతాను కానీ let's go.
చిరివెన్నెలవే అరిగుండలవే
సిరి వెన్నెలవే మెలిక మల్లికవే.
అరికాడలవే. కింద పెట్టుకోరా, చల్లగా ఉంటుంది.
ఛీ,
ఏమ్రా
ఏంది ఇది? పూలు కట్టినా.
అరే మంచి ఈరోజు అయ్యగారు ముహూర్తం మంచిగా ఉంది. నీ అవ్వ ఏదైతే అది తగ్గేలే. బెడ్లు గిడ్లు అన్ని. ఇగో ఈ బెడ్ బాగుంటా, ఈ బెడ్ బాగుంటా.
ఏం చేస్తున్నావు?
అది ఇది ఒరిజినల్ కాదు ఇది.
ఒరిజినల్గా వాసన చూడు మంచి.
ఏం చేస్తావు చెప్పు, నాకు అర్థమవుతలేదు.
ఏ మెల్ల మెల్ల మళ్ళీ తెగిపోతే అసలు కాదు. మధ్యలో మన దొరకవు ఏడు ఇప్పుడు మళ్ళీ మధ్యరాత్రి.
అసలు ఎందుకు అవి తెచ్చుకున్నావు?
అసలు ఎందుకు, ఏంది ఇదంతా?
ఏ అర్థం కాలేదా? మంచి పంచగట్ట తెల్ల చెట్టేసా, పాలు తెచ్చా, మల్లె పూలు తెచ్చా.
చాయ్
చాయ్ కాదు, స్టామినా కోసం తెచ్చా పాలు.
మరి
ఇప్పుడు ఈ బెడ్ బాగుంటుంది, ఈ బెడ్ బాగుంటుంది చెప్పు.
మనకి
ఇగో మన ముందే చెప్తాను నేను అసలుకే రేసు గుర్రం.
మనం మనకా
ఏ మనం మనం ఏం చేసుకుంటాం సామే. నట్లు టైట్ ఉంది అని ఈరోజు ఎట్లా
ఉన్నాయి.
ఏందన్నా గలీజ్గా చేయకు.
పెళ్లి గిల్లా మరి ఫస్ట్ టైం చేసుకోకపోతే ఎట్లా చెప్పు ఒక మాట.
ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు.
ఇప్పుడు ఏందన్నా సతాయిద్దాం అనుకున్నా దాన్నే.
నిన్న ఎందుకు సతాయిస్తా, నేను దాని సతాయిస్తాను. రాత్రి అంటే దానికి టార్చర్, నిద్ర ఉండదు.
సరే, ఇప్పుడు ఏ బెడ్రూమ్ పోతావు?
మనం గేమర్, మనం ఏం పెట్టుకోం.
ఏ బెడ్రూమ్ పోతావు చెప్పు.
చిరువెన్నెలవే అనగున్నలవే. ప్లీజ్ దయచేసి అక్క, యూ మౌనిక అక్క, you Sana go outside. I should talk with this girl. ఏ పాలడే పాలు అంటే ఇంకా ఇంకా స్టార్ట్ అయితే అప్పుడే అంటే ఏంది?
ఈడేంది అట్లా?
ఏ
ఏ ఏ పాలు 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 వెయిట్ ఒక నిమిషం.
ఏ ఏమైందిరా గాడి ముక్క? అరే ఏతులు ఏంద్రా, భలే భలే ఉన్నావురా గెటప్లా, క్యూట్ ఉన్నాడు కదా మా తమ్ముడు.
ఏ
ఏ హల్కగా ఉంది ఇది క్వాలిటీ మంచం. యో మనం మంచి మంచి మంచాలు ఏరగొట్టాం ఈరోజు. పెద్ద పెద్ద మంచాలు వద్దులే ఇవన్నీ.
నీలపూరి గాజుల ఓ నీలవేణి, నిల్సుంటే కృష్ణవేణి.
You go. పాలు మరగబెట్టింది దానికి చీర, నల్ల చీర.
నల్ల చీర కాదు, తెల్ల చీర
లే నో బ్లాక్ వైట్ వచ్చేసి వైట్ బ్లాక్ అది ఎట్లా తెల్ల ఉంటుంది కాబట్టి.
అని రియల్ కలర్ అనుకో, కానీ భలే ఉన్నాడు కదా.
ఏ సిగ్గుపడుతున్నావు ఇప్పుడు నాకు పెళ్లి పెళ్ళి అన్నావు అత్త.
సిగ్గుపడుతున్నావేందే?
ఏ
ఏ ఇప్పుడు ఏ అంటుంది మేడం? తాళి కట్టించుకొని తమాషాలు లేని ఇది చేసినావు, ఇప్పుడు ఏకి అంటుంది ఎంత ఏదైతే ఈరోజు ఈరోజు
ఆగు, పట్టు.
అయ్యో
ఏది ఇవన్నీ ఇట్లా వద్దు. ఇది చూడు మళ్ళీ మంచిగా చూడు. చుట్టూ అయినసరికి నువ్వు జుట్టుకు చుట్టుకో, నాకు చేయి పెట్టు. వాసన ఈరోజు మధ్య మధ్యలో. అక్క పాలు పాలు మరగబెట్టమను, రమ్మను.
సిగ్గుపడుతుంది. పాల ప్యాకెట్ కూడా తెచ్చుకున్నా, చిన్న చిన్న బీ ప్రిపేర్డ్ ఉన్నాడు.
ఏ
పాలు తాగుతావా? దా.
నీ కొప్పులో ఉన్న మల్లె తోట పూయిస్తా పూయిస్తా.
ఏ బర్రెపాలు తాగుతున్నా నీ అమ్మ.
నేనేమన్నా?
ఏ గో బ్రింగ్ గో, ఏ గో మిల్క్ గో.
నేనే అన్నా. What?
ఇప్పుడు రొమాంటిక్ ఫీల్. అక్క వాళ్ళు పోయే వరకు నువ్వు నన్ను ముట్టుకోకు. నాకు అసలుకి లేనిపోనివన్నీ టంగ్ టంగా లెగిసిపోతాయి, లేనిపోనివన్నీ టంగ్ టంగా లెగిసిపోతాయి.
సవారీ
వస్తవ పిల్లు ముద్దిస్తవ హల్లు.
అక్క అది కాదు అక్క, ఇట్లా ఇవి goose bumps goose bumps goose bumps
ఏ ఏం మాట్లాడతావే?
ముహూర్తం పెట్టుకున్నా.
goose bumps yeah. Time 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 ఒక్క నిమిషం. ఫోన్ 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 ఏ నువ్వు పంచలు ఆగిపోతావు. ఫోన్ ఏది? Phone phone.
ఇగో
ఓకే, ఎనిమిది తొమ్మిది అవుతుంది. కరెక్ట్ తొమ్మిదిన్నరకి మంచి ముహూర్తం. రాశి ఫలాలు మంచిగా ఉన్నాయి, అయ్యగారు మంచిగా ఉన్నాడు, గ్రహాలు గిహాలు అన్ని మంచిగా ఉన్నాయంట.
కాదు బాగున్నాడు కదా, ఫోన్లే ఊకే ఏడుపులు.
అప్పుడు ఊపే ఊపుడికి అన్ని
దాయమా
దా
ఊగిపోతాయంట, మంచాలు గించాలు యాభై ఐదు ఊపిడే. ఏ అన్న రా, అక్క వాళ్ళు ఉన్నారు, అక్క చెల్లి పోతే ఏదైనా
దాయే దా దాయే
సరేదా పోదాం. సరే ఆల్ the best. Camera తీసుకో.
పాలు ఉడకబెట్టమను.
ఉడక పాలు లేకపోతే ఏంద్రా, పాలు ప్యాకెట్ తెచ్చిన తాగిపి.
తా తా తాగు
ఏంది అంత పద్ధతి పద్ధతిగా ఎందుకున్నావు
తాగు
అక్క?
తాగే.
మీ అక్క నాకు వచ్చే అది మంచిగా ఉన్నాయి సీటు.
ఏ
ఏ ఇది ఊసిపోతుంది. అయ్యో అయ్యా సరే ఒక నిమిషం.
అయ్యో అయ్యో
Okay please go. ఏ పాలు పెట్టుకురాపే. నీ అమ్మ మొగుడు మొగుడు అన్నా కొంచెం ఈరోజు మొగతనం మీద చూపిస్తా.
మూట సరసం
కన్యాకుమారి కరెంగే సవారే.
చేస్తున్నాడు.
మోటు సరసమా? నా నా సరసం ఎట్లుంటుందో తెలుసా?
ముందు సరసం కాదే.
అబ్బా
ఒక తా నాకు గలీజ్ అనిపిస్తలే గైస్.
పోవే.
వీడు ఒక తాగుబోతు మొగుడు, ఊర్లలో తాగుబోతు మొగుడు, పల్లెటూరు
ఆ లుంగి ఇడిపోతుంది. అయ్యో లుంగి ఇడిపోతుంది.
ఏ చూపేక ఊసిపోతుంది. ఏంది
పాలు తాగుతావా?
ఎందుకు పెడతావైతే ఏంటి నీ అమ్మ నువ్వు పెట్టుకో.
మోటు సరసం, మోటు సరసం, మోటు సరసం.
మూడు సరసం మొట్ట సరసం ఏంది? ఏంది?
అరే నువ్వేంద్రా భయపడతావు, ముందు తెల్లది డ్రెస్.
ఇప్పుడు నేను భయపడుతుంది రాదు, అది భయపడుతుంది నాకు. రాదు, అది భయపడుతుంది నాకు.
నీ జంక్షన్ లో ఫంక్షన్ పెడితే పిల్ల గోల పెడతాన తల్లో.
ఎట్లున్నా మ్యాజిక్? మ్యాజిక్
న్యాయమే కదా, ఎందుకు సిగ్గుపడుతున్నావు?
ఆగు, రెండు నిమిషాలు మాట్లాడతా.
Pandu Pandu ఫంక్షన్ సిగ్గుపడ్డా.
Pandu సిగ్గుపడుతుందా? సిగ్గులేని గొల్లివే నువ్వు.
మొట్టలేని గొల్లివి నువ్వు.
కొట్టద్దు కాక ఫస్ట్ టైం రోజు ఇబ్బంది పెడుతున్నా. This is not fair.
సిగ్గులేని గొల్లి ఎట్లయితే
పెళ్ళి పెళ్ళి పిల్ల నేను కట్టిన తాళి రెడీగా?
సరే శోభనానికి నువ్వు రెడీయా? మీ మమ్మీకి ఫోన్ చేసి ముహూర్తం పెడతా,
ఏ మమ్మీ గిమ్మి నాయరే అయిపోయిన తర్వాత ఏదైనా.
ముద్దు పెడతా.
ఏ
వచ్చిందాయి ఫీలింగ్స్, వచ్చిందాయి ఫీలింగ్స్.
ఇవన్నీ నువ్వు చేయదు అప్పుడే.
ఫస్ట్ ముద్దే కదా.
అక్క వాళ్ళు ఉన్నారు రావు.
లేదు అక్క, ఆ ముద్దు పెడితే ఏమవుతుంది? వాళ్ళు తెచ్చుకోరేంటి ముద్దులు? నాకు పెట్టు ముద్దు.
అట్లా పెట్ట.
లేదు నా ముద్దు పెట్టు, ముద్దు పెట్టు
అది ఆఫ్ కెమెరానే, ఆఫ్ కెమెరా. ఏయ్
ముద్దు పెట్ట. లుంగి గింగి వేసుకొచ్చావు.
అక్క చెప్తున్నా నాకు లేనిపోని అన్నీ ఏదో అయిపోతుంది అప్పుడే.
నువ్వు ఎందుకు నువ్వు ఫస్ట్ నైట్ వేసుకుందామని అంత డేరుగా వచ్చినాడు పాల ప్యాకెట్తో పాటు.
పాలు పాలేపో ముద్దా.
అది ముద్దంటే ఎందుకు ఎట్లేవురా?
లేదు ఇప్పుడు నేనేమి రెడీ అయ్యాను అనుకుంటున్నాను. ఏంటి నువ్వు మీ మమ్మీకి ఫోన్ చేయి.
ఏ చీర కట్టుకో.
చీర గీరనే
పెద్దగున్నా లంగిసా, పెద్దగున్నా లంగిసా.
చీర గీరనే
కొట్టు కొట్టు కొబ్బరికాయ ప్రేమకి ముందు.
వాడి పిల్లం వాడి ఇష్టం.
అట్లా అట్లా అట్లా.
ఏందిరా కొడుతున్నావేంది?
ఏ నిన్న ఇప్పుడేంది ఈరోజు ఆట ఆడాలి ఈరోజు.
నాకు భయం ఏంది?
భయంగా Pandu సిగ్గుపడుతుంది. మొహం చూడు, బ్లష్ అవుతుంది కదా.
భయం ఎందుకు అక్క? అక్క ఇన్ని రోజులు పెళ్లి తాళి లోడలు అసలు నేను కట్టపోయినా అది కట్టుకున్నా మొగుడు.
బ్లష్ అవుతుంది. నువ్వు కూడా నువ్వు ఇంకా బెడ్ మీద మల్లె పూలు చల్లినావు, అన్ని చల్లినావు, మర్చిపోయినావా?
నేను నాకు తెలుసు వాడి గురించి ఏం చేయడని.
ఆగు, ఇది మంచిగుందా
అరే నాది రాదు.
అక్క? వద్దక్క, నీది కొత్త కొత్తగా ఆర్డర్ చేయి. కంఫర్టర్ కొత్తగా ఆర్డర్ చేయి. కంఫర్ట్ ఉంటుంది, కంఫర్టర్తో సిరివెన్నెలమే పా.
మమ్మీకి ఫోన్ చేసి ముహూర్తాలు పెట్టమను.
అక్క నాకైతే
అప్పుడే
పెళ్ళమని యాక్సెప్టా?
లేదు అక్క, నాకైతే లేదు అక్క, నాకైతే లేదు అక్క, అక్క నాకైతే లేదు అక్క,
నువ్వు యాక్సెప్ట్ చేస్తే కాదు, ఆంటీకి చెప్పు.
పచ్చ తాగు,
అక్క నాకైతే లేదు అక్క,
పచ్చ తాగు
అబ్బా ఇది ఏమి వాన.
ఎట్లుంటారు అట్లున్నారు. పచ్చి తాగబోతే ఎట్లుంటారు అట్లున్నారు.
అక్క నాకు అయితే లేదు అక్క. మల్లెపూలు అన్నీ రాలిపోతున్నాయి. ఇగో నువ్వు వేరే వేరే రాలాల్సిన మల్లెపూలు రాలుతున్నాయి. పో పో.
దా
ఏ what పాలు పాలు మరి చెప్పక్క.
లేదు పాలు కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మీకి ఫోన్ చేయి.
ఎందుకు మమ్మీ?
నేను పారిపోతా లేకపోతే.
అవునా, మా మమ్మీ చెప్పి తాళి నువ్వు నువ్వు కట్టుకొని మొగుడు అంటున్నా. మా మమ్మీకి ఏమన్నా అడిగినా? ఇది కూడా మా అమ్మని అడగా అడగా.
పిచ్చి తెగిందా మీ అమ్మకి? నేను చెప్పిన తాళి కట్టినా నేను శోభనానికి వస్తాను, మీ అమ్మకి చెప్పినావా?
ఏ ఇట్లా మీ ఇట్లా మీద మీద పడకు, అర్థమైంది? ఏ
ఫస్ట్ ముద్దు పోయి దా దా దా.
అదే అదే రేపు చేస్తాను.
అరే ఆగే, నేను రేపు చేయాలి. నువ్వెందుకు చేస్తావే తల్లి? నువ్వెందుకు చేస్తావే తల్లి?
గంగూలీ సందులో గజ్జెల గోల, బెంగాలీ చిందులో.
ఈ అబ్బాయి ఏం చేస్తున్నా? నేను చేయాలి, నువ్వు నా మీద పడుతున్నాయి.
ముద్దు పెట్టు ఫస్ట్.
అట్లా పెట్టద్దు అక్క వాళ్ళు.
సరే చేతి మీద పెట్టు, ముద్దు పెట్టు.
ఏయ్ అట్లా చేయొద్దు. ఈ నానాన్ని ఇచ్చి నీ తప్పు. బేసికల్గా అయ్యగారు ఏం చెప్పారంటే నేను మీద పడాలంటే ఈమె నా మీద పడుతుంది. అయ్యగారు చెప్పినారు.
అయ్యగారు చెప్పిర్రా నీకు?
అవు
ఏమని నా మీద పడుకోమనా? ఏమని నా మీద పడుకోమనా?
మీద పడే చినుకుల మల్లె చిరు ముద్దులు పెట్టి శృతి చేయ.
గ్రహణం పడ్డప్పుడు కాదు
మళ్ళీ చూడే ఎట్లా మాట్లాడుతున్నాడు.
కాదు గ్రహణం పడ్డప్పుడు నువ్వు నా మీద పడాలి, సరే దీని మీద పడాలి.
అక్క నువ్వు గవ్వరు అక్క నడు
ఇగో అక్క టైం లేదు, అర్ధ గంట ఉంది, జల్దీ. అర్ధ గంట ఉందా?
అక్క
నేను పోతున్నా.
ఏంటి పోయేది? ఆగు.
పాలు ఏం బాత్రూమ్ వారు పెడతావు పాలు? ఏం వీడు ఇట్లా ఉండాలి? కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ మరి ఆడు ఆడు చూస్తాడా అన్ని?
లేదు మీ మమ్మీకి చెప్పు, నేను రాను.
ఆడు అన్ని ఆడు చూస్తాడా అన్ని?
ఫస్ట్ కొట్టేస్తా.
నేను స్పెట్స్ పెట్టుకుంటా అన్న, నేను స్పెట్స్ పెట్టుకుంటా.
స్పెట్స్ అబ్బో ఆడు స్పెట్స్ పెట్టుకుంటాడా?
లేదు మీ మమ్మీకి చెప్పు.
ఏం చెప్పాలి? లోపలికి వస్తున్నాం.
అరే అది వాష్రూమ్ రా.
మాకు బస్సులు కార్లు, మాకు బస్సులు కార్లు.
కవలారి ఎక్కొస్తావా ఏదైనా ఎక్కేసిరా.
ఏయ్
లే
మరి
పండు నువ్వు అసలు నువ్వు మెయిన్ మీటర్ మర్చిపోయినావు.
లుంగి పీకేస్తా.
మరి గ్యాప్ లో మాకు బస్సులు డ్రైవర్లు అన్నాడు. అంటే ఎవరెవరితో వేసిన నీ మీద ఎక్స్పెరిమెంట్ అన్నాడు. ఇప్పుడు డైరెక్ట్ ఇది అందుకో పండు, ఎవరితో అనుకోప్పుడు
ఎక్స్పెరిమెంట్ ఉన్నాయి కార్లు గీర్లు మనం. అరే మేము పార్కింగ్లోనే మస్తు మజాక్ ఆడుతున్నాం తెలియదా? మస్తు మంది గర్ల్ ఫ్రెండ్స్ నాకు ఉన్నారు. ఈరోజు నీదేం ఈరోజు ఏదైతే అది నీ అవ్వ మొగుడు మొగడు మొగతనం చూపిస్తా.
వేరే వేరేతో వేసిన నీకు చెప్తున్నావు.
అది వద్దు వద్దు మళ్ళీ వద్దు వద్దు ప్లీజ్.
మీ మమ్మీకి చెప్పిరా, తమాషాలు కాదు. ఏంది కెమెరా పెట్టుకుని వచ్చేస్తే భయపడతా అనుకుంటున్నావా?
మా మమ్మీ చెప్పి మా మొగుడు మా మమ్మీ చెప్పి మొగుడు మొగుడు అంటారా? తాత చెప్పు.
మీ మమ్మీకి తెలుసా మొగుడని? నీకు మీ మమ్మీకి తెలుసా ఫస్ట్ నైట్కి వచ్చామని?
ఏ అవన్నీ వద్దు, ఈరోజు మూమెంట్ మంచిగా ఉందా?
లేవ్వా.
ముహూర్తం బాగుందని చెప్పు. ముహూర్తం బాగుందని.
ఏ ఇంకా అయిపోలే, ఏ ఇంకా అయిపోలే.
ఏ ఏ
మగువలకే మరుడు.
వీడియోనే ఏమైపోలే, ఏం మాట్లాడు,
ఇంకా మొదలు పెట్టాలి అప్పుడు అయిపోయింది అంటారు.
ఏంటో మ్యాటర్ చెప్పు. మస్తు ఫన్, మస్తు సేపు నవ్వించావు, ఎందుకు వచ్చినావు చెప్పు చాలు. నా వల్ల అయితే లేదు, నేను ఇట్లా చూడటం నా వల్ల అయితే.
అక్క మూమెంట్ ఈరోజు అయ్యగారు మంచిగా ఉందన్న ముహూర్తం. ఒక అయ్యగారు ఫోన్ చేస్తారు, అయ్యగారు ఫోన్ చేసే కల్లా మొత్తం స్టార్ట్ అయిపోవాలంట ఆట.
సిగ్గు పడుతుంది ఎట్లా సిగ్గు
వద్దు మజా.
ఏ నడు.
కాదే పండు సిగ్గా, పండు ఇప్పుడు సిగ్గు పడుతుంది.
అక్క వాటర్ కొడుతుంది,
కానీ పండు హైలైట్ రా. నువ్వు పండునే బ్లష్ చేసినావు, నువ్వు గ్రేట్ రా. సిగ్గులే పండు నువ్వు బ్లష్ చేపించినావు.
సిగ్గుందా దానికి? నీకు సిగ్గుందా?
నేను సిగ్లేని గల్లి సిగ్లేని గల్లి.
మ్యాటర్ చెప్పు, ఎందుకు ప్రాంకా పన్నా
ప్రాంక్ సరే ఒక ఒక ఐదు నిమిషాలు మీరు అందరూ కూడా నువ్వు కూడా పోవాలరా ప్రాంక్ ఇంకా చూద్దాం.
బయటకు రాదంట.
ఎందుకు దమఖరాలు
నాకు తెలుసు నీకు అంత సినిమా లేదు అంటే అట్లా కాదు, అట్లే నువ్వు ఒప్పుకోదు, పెళ్ళంగా ఒప్పుకోదు, అన్ని ఫన్నీ
ఓకే ఒప్పుకోను, ఊరికే దమకరాలు వస్తున్నా సరదా. ఈరోజు నిజంగా ఎంత ఎంతవరకు ఏడు వరకు ఎంతవరకు తెగిస్తావు చూద్దామని చెప్పి ఈరోజు అనుకున్నా.
ఫన్నీ ఫన్లా తీసుకోండి. నాకు అర్థమైంది వాడు అట్లా గెటప్ గెటప్ వేసుకోవాలి లేదు, దీన్ని ట్రోల్ చేసి ఇది చేసినాక చేస్తున్నానే.
ఏ ఫన్ చేసిన బాయ్, నాకు నాకు ఎటువంటి ఏమీ లేవు.
ఎందుకంటే మా తమ్ముడు వైట్ డ్రెస్లో పెళ్లి కొడుకులో ఉన్నాడు
సరదా ఈరోజు వైట్ షర్ట్ వేసుకున్నా మంచిగా అందంగా అనమాట. సో సరదా ఇట్లా చేద్దామని
కానీ బాగున్నాడు. కానీ సన సన నవ్వే నవ్వుతుంది
చూసిపోతుంది.
వీడియో మొత్తం నవ్వింది గైస్. నేనైతే వీడియో మొత్తం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేడు వీడు ఇట్లా వస్తాడని.
చిరివెన్నెలవే చిరివెన్నెలవే అది వస్తే మేము గొల్లే
నిజంగా మస్తు కామెడీ. నేను ఆడ ఏం చేయను, నువ్వు చేయమన్నా చేద్దా అయిపోయింది వీడియో.
దాదా కదా నువ్వు చేయి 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 అని ఏం లేదు. దా దా ఏ ఈడేం లేదంటే నా దగ్గర ఏం లేదు కాదు, ఓపిక లేదు, మనశ్శాంతి లేదు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు.
అట్లా అనద్దురా. నీ మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మీద నీతో ఏమన్నా నాకు నీ మీద నీతో కాల్ చేస్తే వాడి లైఫ్ అంతా మొట్టమొదటి నాకు తెలుసు.
ఏ ఉట్టి మజాకా నాకు కదా మజా సారీ.
కొంచెం పంచ కిందికి దింపవా?
ఇట్లా ఇట్లా మీరు పడితే లేని పడి ఫీలింగ్స్ వస్తే ముందు మూసుకొని నడుపో, నన్ను ముట్టుకోపో.
భయపడతాను.
వాడు ఫన్ చేశాడు, ఫన్ లానే ఉంచుంటాడు.
ఫన్ను ఫన్నే. నిన్ను చూస్తే నాకు మూడే రాని అమ్మ, నిన్నేం చెప్తానే.
నిన్ను చూస్తే నాకు ఎలదు.
ఏ పోయే
గ్యాప్లో కొట్టిండు.
ఆ పువ్వు కూడా పడిపోయింది రాడ.
లోపలికి రా నీ అమ్మ అంతే, లోపలికి రా.
అల్లో లల్లో గిల్లో జిల్లో పుడుతుంది.
ఒకటి డైర్ వేసుకోలేదు.
వేసుకున్నా.
దాగా ఏ ఫన్ కోసం నువ్వు ఏ ఫస్ట్ టైం వీడు నువ్వే
పని కోసం చేసినందుకే నా బాధ. అడుగు నా సీరియస్ తీసుకున్నా నేను.
దాని సీరియస్.
ఫన్ ఫన్ ఫన్
నేను సీరియస్ తీసుకున్నా. అవ్వది నడా నడు అవ్వదు.
లిఫ్ట్ వేసుకున్నా.
వాడు నన్ను అడుగు పట్టుకున్నాడు, వాష్ చేసుకొని వస్తాను ఒకటి.
అబ్బా అబ్బా.
అబ్బా.